వెల్కమ్ టుఎంఈ న్యూస్ వంద కేజీల గంజాయితో పట్టుబడిన నిందితులు వివరాల్లోకి వెళ్తే శనివారం ఉదయం ప్రాంతంలో గంజాయి అక్రమ రవాణాపై అందిన సమాచారం మేరకు ట్రైనింగ్ డిఎస్పి చైతన్య ఎస్సి రమేష్ ఏఎస్ఐ సాంబా మరియు సిబ్బంది పెద్దగొడ్డేపల్లి ఏపీ రెసిడెంట్ స్కూల్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఏపీ థర్టీ వన్ టీఎఫ్ త్రీ ఎయిట్ నైన్ టూ నంబర్తో గల ఆటో కేడీపేట నుండి నర్సీపట్నం మీదుగా తాళవల తాళపాల వెళ్తూ పట్టుబడింది ఆ ఆటోలో ఏజెన్సీ ప్రాంతం చింతపల్లి మండలం తాజింగి కూరకొండ గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు మరియు నర్సీపట్నం చెందిన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అయితే ఆటో డ్రైవరు మరియు నర్సీపట్నం చెందిన మరో వ్యక్తి పరారయ్యారు ఆటోలో నాలుగు పీవీసీ బ్యాగుల్లో వంద కేజీల గంజాయి ఉన్నట్లు గుర్తించారు తదుపరి గంజాయిని ఆటోని మూడు సెల్ ఫోన్లు మరియు ముగ్గురు ముద్దాయిలను అదుపులో తీసుకుని విచారణలో భాగంగా సదరు ముద్దాయిలను వీధి మండలం జర్నీల పరిసర ప్రాంతాల్లో గుర్తు తెలియని వ్యక్తుల వద్ద కొనుక్కుని దాన్ని యాభై ప్యాకెట్లుగా తయారు చేసుకుని గోను సంచుల్లో వాటిని సర్ది ఈరోజు తెల్లవారుజామున ఆటోలో తీసుకువస్తుండగా వెహికల్ చెకింగ్లో దొరికిపోయినట్లు వారిపై నర్సీపట్నం టౌన్ సిఐ గోవిందరావు ఎన్డీపీఎస్ కేసు నమోదు చేసి సదరు ముద్దాయిలను జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగిందని నర్సీపట్నం డిఎస్పీ శ్రీనివాసరావు తెలియజేశారు వీరి వద్ద నుండి వంద కేజీల గంజాయ మరియు ఒక ఆటో మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఎంఈ న్యూస్ అంటే ఇరవై రెండు మూడు ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో నర్సీపట్నంలో ట్రైనింగ్ అవుతున్న చైతన్య గారు బ్రణి అలాగే రమేష్ ఎస్ఐ గారు మరియు ఏఎస్ఐ గారు సిబ్బంది అంతా కూడా వీళ్ళంతా కలిసి అక్కడ ఏపీఆర్ స్కూల్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తున్నారండి వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక ఆటో ఏపీ థర్టీ వన్ టీఎఫ్ త్రీ ఎయిట్ నైన్ నెంబర్ గల ఆటో కేడీపేట వైపు నుంచి నర్సీపట్నం వైపు తాళపాలెం వెళ్ళడానికి గాను అటువైపు వెళ్తుండగా మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు ఆ దాంట్లో ఒక మొత్తం ఐదుగురు వ్యక్తులు ఉన్నారు ఐదుగురు వ్యక్తుల్లో ముగ్గురిని మనం మన టీం అప్రహెండ్ చేయడం జరిగింది ఇద్దరు వ్యక్తులు ఆటో నుంచి పారిపోయారు అయితే వెంటనే ఇమీడియట్గా ఏంటి అని చెప్పేసి అప్రహెండ్ చేసి ఆటోని తనిఖీ చేయగా సుమారుగా అంటే యాభై ప్యాకెట్లతో గాంజా ఆటో వెనకాల లోడ్ చేసి నాలుగు పీవీసీ బ్యాగుల్లో పెట్టి తీసుకొని వస్తున్నారు తీసుకొని వస్తే వాళ్ళ వివరాల గురించి వీటి గురించి అడిగితే డ్రైవ్ చేసిన వెహికల్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన తర్వాత మన నర్సీపట్నం చెందిన ఒక వ్యక్తి లోకల్ వ్యక్తి వీళ్ళు పారిపోయారు మనకి దొరికిన వాళ్ళు మత్స్య గాంధీ అని చెప్పేసి ఈ తాజంగి గ్రామం కోరికొండ మండలం చింతపల్లి అలాగే వంటల రవిబాబు హరిబాబు సన్నా భాస్కర్ రావు ఇరవై ఇరవై సంవత్సరాలు ఇందుకు కూడా కోరుకుండా అలాగే మన లోకల్కి నర్సీపట్నం లోకల్లో ఉన్న ఒక షీటర్ గుడాల పా పార్థకీర్తి ఎలియాస్ పార్దు ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఎస్సీ కాలనీ నర్సీపట్నం వీళ్ళని మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది మన టీమ్ ఎంక్వైరీ చేస్తే వీళ్ళు ఒరిస్సా నుంచి ఏ వన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అప్స్టాండింగ్ పర్సన్ ఉన్నాడో ఆయన సెక్యూర్ చేసి ఇప్పుడు మధ్య గాంధీ వంటల హరిబాబు సహాయంతో ఆటోలో తీసుకొ తీసుకురాగా నర్సీపట్నంలోనే మన రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ఇంటర్సెప్ట్ చేసి మేము ఇంతకుముందు కూడా గాంధా వ్యాపారం చేశాము మేము దీన్ని ఎస్కార్ట్ చేసి సేఫ్గా తీసుకొని వెళ్తాము దానికి గాను మాకు వాటా ఇవ్వండి అని చెప్పేసి షేర్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు ఇద్దరు కూడా ఇంటర్సెప్ట్ అయ్యి ఇందులోని ఈ వెహికల్తో పాటు తీసుకొని వెళ్తుండగా మనకు దొరికారండి దొరికేటప్పుడు ఈ ముగ్గురిని మేము అరెస్ట్ చేయడం జరిగింది మధ్య గాంధీ వంత హరిబాబు గుడాల పార్థకీర్తి మీ ఈ సరుకుని సెక్యూర్ చేసి ఆటో డ్రైవర్ ఉన్నారో ఆయన్ని ప్లస్ ఇంకా లోకల్ రౌ రౌడీషీటర్ ఉన్నారు ఆయన కూడా మేము అప్రిహెండ్ చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళని కూడా పట్టుకుంటాము ఈ ఆటోని అలాగే వారి దగ్గర ఉన్న మూడు సెల్ ఫోన్ని ఈ వంద కేజీల గాంజాయిని సీజ్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారండి ఈ ఈ ఇష్యూలో ఎవరైతే వర్క్ చేస్తారో ఆఫీసర్స్ అందరికీ కూడా మన అనకాపల్లి జిల్లా ఎస్టీ గారు రోహిత్ సిన్హా ఐపీఎస్ గారు అప్రిషియేట్ చేశారు వాళ్ళకి రివార్డ్ రోల్స్ కూడా పెట్టమని చెప్పారు అట్లాగే ఈ ఎన్డిపిఎస్ సంబంధించి ఎవరైతే కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళు సంపాదించిన ఆస్తుల మీద వాటి మీద కూడా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ఈ గంజాయి వ్యాపారం వల్లే ఈ ఆస్తులు సంపాదించారు అని కానీ రువై లేకుంటే ఆ ఎస్సెట్స్ కూడా సీజ్ చేయమని చెప్పేసి వాళ్ళకి మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఆ దిశగా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు